హాయ్ అండి, నేను ఝాన్సీని. మా టెర్రాస్లో పూసిన కనకాంబరం మొక్కలండి. ఒకే ఒక మొక్క పెట్టాను. అది అంటే గింజలు ఉన్న చెట్లు ఏవైనా సరే మన తర్వాత కష్టపడక్కర్లేదండి, ఇంకో చోట పెట్టాలా చేయాలా అనేసి. ఆ గింజ పడి మొలుస్తూనే ఉంటాయి మొక్కలు మనకి. నేను ఒక 3 రోజుల నుంచి పూలు కొయ్యలేదు. చూడండి గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వచ్చాయో. కనకాంబరాల్లో ఉన్న స్పెషల్ ఏంటో తెలుసా అండి, మన దేవుడికి మాలేసినా కూడా 3 రోజులు చక్కగా కనిపిస్తూ ఉంటాయి. అదొకటి పెద్ద నాకు ఆనందం. ఇంకోటి ఏ పూలల్లో వేసి కట్టుకున్నా కూడా చక్కగా కనిపిస్తాయి, ఎర్రగా ఉంటాయి కదండి. నేనేమి దానికి పలానా చోట పెట్టాలా లేదా అని కాదు, దాని గింజలు స్ప్రెడ్ అయ్యి దరిదాపు అక్కడక్కడక్కడక్కడ మొక్కలు వస్తూనే ఉంటాయి నాకు. కాకపోతే దానికి పెస్ట్ తెల్ల బూజు పట్టుద్ది, ఆ బూజు పట్టకుండా చూసుకోవాలా. నేను ఎప్పటికప్పుడు చూసుకుంటూనే ఆ ఆకులన్నీ తీసేస్తూ ఉంటా. అయినా ఒక్కోసారి వస్తూనే ఉంటాయి అనుకోండి, అంతవరకు కట్ చేసేస్తాను. నేను దానికి ఇంకా కష్టపడను, ఎందుకంటే ఏవో మొక్కలు వస్తూనే ఉంటాయి కదా అనేసి దాని పెస్ట్ అంతా తీసేయటానికి ఆ మందులు ఈ మందులు కొడటానికి నేను ట్రై చేయనండి. ఆకులు తీసేస్తాను ఫస్ట్. ఇంకా బాగా ఉంది నేను చూసుకోలేదు అని అంటే కనుక అంతవరకు కట్ చేస్తాను. అంటే మొక్క బాగుంటే పక్కన స్ప్రెడ్ అవుతూ ఉంటాయి, లేదా గింజలు పడిన చోట ఇంకో చోట వస్తూ ఉంటాయి. దానికి నేను మందేసి అది చేసి ఇది చేసి అని నేనేం చేయలేను. ఇది మటుకు నేను విడిగా కొనుక్కొచ్చుకునేదేనండి. అది కనకాంబరం వేరే టైప్ కదా, ఎల్లో కలర్ కనకాంబరం ఎన్నిసార్లు కొన్నా కూడా ఒకసారి పూలు పూస్తాయి, నెక్స్ట్ సీజన్కి ఉండదు. దానికి సీడ్స్ ఉంటాయా అంటే సీడ్స్ ఉండవు. ఇప్పుడు ఈ చెట్టుకు కూడా సీడ్స్ ఉండవు చూడండి. అది దాన్ని అట్లా కొంచెం కేర్గా పట్టించుకుంటూ ఉండాలి. ఎల్లో కలర్ కనకాంబరం కూడా సేమ్ అంతే. మొన్న ఈ మధ్య చూశాను వేటిల్లోనూ కొమ్మలు పెడితే బతుకుతాయట, కానీ నేను ట్రై చేయలేదు ఇంతవరకు, ట్రై చేయాలి. ఈ మొక్కనన్నా నేను సేఫ్గా ఉంచుకోవచ్చు కదా. నాకు అక్కడక్కడ ఆ కనకాంబరం మొక్కలు అవి బాగా స్ప్రెడ్ అయిపోయి మనకి ఎన్ని మొక్కలన్నా ఉండనియండి, కూరగాయ మొక్కలు కానీ పళ్ళ మొక్కలు కానీ ఏదన్నా ఉండనియండి, పూలు లేకుండా మన గార్డెన్ అందమే ఉండదండి. అంత అందంగా కనిపించాలంటే మనకి పూల మొక్కలతోనే కనిపిస్తాయి. అందులో కనకాంబరాలు ఒకసారి విచ్చినా కూడా గులాబీ మాదిరిగానే 4 రోజులు ఉంటాయి. కాకపోతే కింద పడిపోతూ ఉంటాయి అనుకోండి. నాకైతే ఇష్టమైన మొక్కల్లో ఇది కూడా ఒకటి. అన్నీ ఇష్టమే అనుకోండి. ఇవి కొంచెం లాంగ్ లైఫ్ అనమాట. దేవుడికి మందిరానికి వేసినా లేదా ఏదైనా ఫోటోకి వేసినా. ఇక మా ఇంట్లో ఈ చెట్లు ఎంత ఇష్టమోనండి నాకు. దీనికి మనం దానికి అంటే పెస్ట్లు ఉండవు, ఏమి ఉండవు, దాన్ని మనం చేసే కష్టం ఏమి ఉండదు. నాకు అంత క్రితం 6 మొక్కలు అట్లా ఉండేయండి. ఒక 2 మొక్కలు చచ్చిపోయినాయి. మిగతాది ఇది ఒక కలరు ఆరెంజ్ అనుకుంటా, కనకాంబరం లానే ఉంటుంది, కానీ ఎంత గుత్తులు గుత్తులుగా ఎంత బాగా చూస్తుంది. ఇది ఆరెంజ్, ఆరెంజ్ అనే అనుకుంటున్నా. ఆరెంజ్ ఒకటి, లెవెండర్ ఒకటి ఉంది.
ఆరెంజ్ పక్కన లెవెండర్ ఉంది చూడండి. లెవెండర్ ఒకటి, అది కూడా చాలా బాగుంటుంది, బుషీగా ఉంటుంది. కానీ ఆరెంజ్ బుషీగా రాదు ఎందుకనో. ఇది లెవెండర్ ఒకటి ఉంది. బాగా ఇష్టం అండి నాకు ఇవంటే. అదే రీజన్ ఇదే, అంతకన్నా ఇంకేం లేదు. దానికి మనం చేసే చాకరీ తక్కువగా ఉంటుంది. అది ఫ్లవరింగ్ సీజన్లో ఫ్లవరింగ్ వస్తుంటుంది. కాకపోతే మనం ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలి, బాగా పెరుగుతుంది కదా, ప్రూన్ చేసుకుంటూ ఉండాలి. ఎంత అందమైన మొక్కలో అనిపిస్తుందండి నాకు ఇవి మాత్రం. చూడటానికి బాగుంటే కష్టం ఉండదు, ఒకేసారి గుత్తులు గుత్తులుగా పోస్తాయి. మనం చేయాల్సిందల్లా ఒక ప్రూనింగే. నేను అంత క్రితం ప్రూనింగ్ చేస్తే ఇప్పుడు ఆ మల్లె మొక్కలు కూడా వచ్చినాయండి చూడండి, మల్లె మొగ్గలు. ఇది వైట్, వైట్ కూడా ఎంత బాగా వస్తాయో. కాకపోతే ఒక నిన్న నీళ్లు పోయలేకపోయాను వేరే పని మీద.